చిన్నపిల్లలకి సెల్ ఫోన్ అడిక్షన్ పెరిగిపోయింది. అన్ని ఇళ్లలోనూ ఇదే పరిస్థితి. దీంతో వారు చదువుకి కూడా దూరం అవుతున్నారు. ఇలాంటి అలవాటు మాన్పించడానికి ఉత్తరప్రదేశ్ బదౌన్లోని ఓ స్కూల్ టీచర్లు చిన్న స్కిట్ని చూపించారు. దీంతో ఆ స్కూల్ పిల్లలు సెల్ ఫోన్ అంటేనే భయపడిపోతున్నారు. తల్లిదండ్రులు ఇస్తున్నా కూడా వారు వద్దంటున్నారు. ఆ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. స్కూల్కి వెళ్లే వయసున్న వారే కాదు, అంతకంటే చిన్నవాళ్ళు, ఏడాది నిండిన పసివాళ్ళు కూడా ఇప్పుడు సెల్ ఫోన్కి అడిక్ట్ అవుతున్నారు. తల్లిదండ్రుల బిజీ లైఫ్ వల్ల పిల్లలకి అన్నం పెట్టాలి అన్నా, వారిని బుజ్జగించాలి అన్నా సెల్ ఫోన్ చేతిలో పెడుతున్నారు. దీంతో ఆటోమేటిక్గా పిల్లలు వాటి పట్ల ఆకర్షితులు అవుతున్నారు. ఇలాంటి అలవాట్లను మాన్పించడం చాలా కష్టం. అయితే ఉత్తరప్రదేశ్లోని బదౌనీలో ఓ ప్రైవేట్ స్కూల్ టీచర్లు ఓ వినూత్న ఆలోచనతో ముందుకొచ్చారు. వారి ఆలోచన, దానికోసం తీసిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో ట్రెండింగ్లోకి వచ్చింది. మిగతా స్కూల్ టీచర్లు కూడా పిల్లలకి ఆ వీడియో చూపిస్తున్నారు. ఇంతకీ ఆ వీడియోలో ఏముంది అనే మీ డౌట్. ఆ వీడియోలో పిల్లల్ని నిజంగానే భయపెట్టేశారు టీచర్లు. అలా ఓ స్కిట్ని వారు రూపొందించారు. ఒక లేడీ టీచర్ టీచర్ కంటికి గాయమైనట్లుగా కట్టుకట్టుకొని ఉంటుంది. మరో కంటి నుంచి రక్తం కారుతున్నట్లుగా ఎర్రటి రంగును ఆమె కంటికి పూసుకొని ఉంటుంది. ఆ గాయాలతో ఆమె స్కూల్ గ్రౌండ్లో ఉన్న పిల్లల ముందుకు వచ్చేస్తుంది. ఆమెను చూసి మిగతా టీచర్లు, అక్కడ ఉన్న పిల్లలు ఒక్కసారిగా షాక్ అవుతారు, భయపడిపోతారు. ఆ తర్వాత అస్సలు కథ మొదలవుతుంది. తమ టీచర్కి ఏం జరిగింది అని పిల్లలు అడుగుతారు. ఆ తర్వాత మిగతా టీచర్లు వారికి ఓ కథ చెబుతారు. సదరు టీచర్ సెల్ ఫోన్ ఎక్కువగా చూడటం వల్ల కళ్ళ నుంచి రక్తం వస్తుంది అని, ఆసుపత్రికి వెళ్తే కంటికి కట్టుకట్టి ఇంజెక్షన్ కూడా వేశారని, టీచర్ కంటి చూపు దెబ్బతిందని చెప్పారని వారి పిల్లలకి చెబుతారు. ఆ మాట నమ్మిన పిల్లలు అక్కడే విపరీతంగా ఏడుస్తారు. తాము సెల్ ఫోన్ అస్సలు చూడమని చెబుతారు. ఆ తర్వాత అక్కడ ఉన్న టీచర్లు కొంతమంది పిల్లల్ని దగ్గరికి పిలిచి ఫోన్ కావాలా అని అడిగారు. ఆ పిల్లలు సెల్ ఫోన్ చూడగానే భయంతో వణికిపోయారు. తమకి ఫోన్ వద్దు, ఏమీ వద్దని పరుగులు అందుకున్నారు. కొంతమంది విద్యార్థులు సెల్ ఫోన్ వద్దని అక్కడే ఏడుస్తూ కూర్చుండిపోయారు. మొత్తం మీద ఆ పిల్లలకి సెల్ ఫోన్ అంటే భయం కలిగేలా చేశారు టీచర్లు. ఆ టీచర్లు చేసిన పనికి నెటిజన్లు ఫిదా అవుతున్నారు. ఎక్కడో యూపీలో జరిగిన సంఘటన సోషల్ మీడియా ద్వారా అన్ని చోట్ల పాపులర్ అయింది. మిగతా స్కూళ్లలో కూడా పిల్లల్ని సెల్ ఫోన్ వ్యసనం నుంచి దూరం చేయడానికి ఇదే టెక్నిక్ వాడతాము అంటున్నారు టీచర్లు. ఈ టెక్నిక్ ఆ స్కూల్కి బాగా వర్కౌట్ అయింది. మరి మిగతా చోట్ల కూడా అదే ఫలిస్తుందేమో చూడాలి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.